here in istanbul turkey so happy because the leaders have agreed to release nimisha priya officially the brother who is very upset because of many unnecessary media reports that blood money asking money begging money no the family is so wonderful almost all of them agreed except the brother who has not made announcement but by god's grace we convinced the family we convinced the leadership main thing is the chief of the tribe you saw on one of the tv i showed him he is the influential and houthi president who agreed and gave me time 7 days as per my request four more days to go big miracles will happen nimisha priya in yemen will be ఇస్తాంబుల్ టర్కీలో చూడండి బర్డ్స్ కూడా హ్యాపీగా ఉన్నాయి ఎంత హ్యాపీగా ఉన్నాయి ఎందుకు అంటే ఒక మంచి జరిగింది నేను వచ్చి వారం రోజులు అయింది అన్ని అందరితో చర్చలు జరిపారు అటువైపు గవర్నమెంట్ మీరు అంబాసిడర్ నాతో కూర్చొని మాట్లాడడం కూడా మీరు చూసారు ముఖ్యంగా హూతీ చీఫ్ హూతీ ప్రెసిడెంట్ హూతీ లీడర్స్ ఆ ఫ్యామిలీ నిమిషా ఎవరినైతే చంపేసింది యాక్సిడెంట్ ఆ తర్వాత మాట్లాడ ఆ ఫ్యామిలీ కూడా చివరిగా ఒప్పుకున్నారు మీ అందరు ప్రార్థనల వల్ల అతి త్వరలో నిమిషా ప్రియా ఇంటికి రావాలని అందుకే అన్ని పనులు మానుకొని ఇక్కడే ఉన్నాను మీరు చాలా మంది కామెంట్స్ పెట్టారు మోదీ గారు ట్వీట్ చేసినా చీకపోయినా జయశంకర్ సపోర్ట్ చేసినా చేయపోయినా మేమున్నాం సార్ మీతో మేమున్నాం నిమిష ప్రియాని మీరు రిలీజ్ చేసిన దాకా రావద్దు అన్నారు అదే ఏడు రోజులైంది వచ్చి కార్ ఇస్ గ్రేట్ షేర్ దిస్ వీడియో విత్ ఎవరిబడి థ్యాంక్ యూ వెరీ మచ్